ఒకనాడు తెలుగుదేశం పార్టీని ఫినిష్ చేస్తా అని రాజశేఖర రెడ్డి గారు అంటే నలభై ఎనిమిది గంటలు తిరిగే లోపల పావురాల గుట్టలో పావురమై ఎక్కడికి పోయిందో కూడా ఈ రోజుకి అడ్రస్ లేదు.
Telangana CM రేవంత్ రెడ్డి, మంత్రులు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్లను ఈ వేడుకకు ఆహ్వానించిన షర్మిల కర్ణాటక C M Siddaramaiah, deputy C M D K శివకుమార్లను కూడా హాజరు కావాలని కోరారు. ఈ వ్యూహం ద్వారా వైఎస్ఆర్ ఇమేజ్ తన రాజకీయం కోసం వాడుకోవాలని, జగన్ కు చెక్ పెట్టాలని షర్మిల భావిస్తున్నారు. మరోవైపు వైఎస్ జగన్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలలో వైఎస్ఆర్ జయంతి వేడుకలు నిర్వహించాలని నిర్ణయించారు. రాష్ట్ర వ్యాప్తంగా సేవా కార్యక్రమాలను చేయాలని సూచించారు. తన తండ్రి తనకు స్ఫూర్తి అంటూ ఎమోషనల్ అయ్యారు.
ఏ రేవంత్ రెడ్డి గారిని అయితే ఏ షర్మిలమ్మ మాట్లాడింది, కాంగ్రెస్ లో ఏముంది, ఒక దొంగ ఉన్నాడు రేవంత్ అనే దొంగ అనింది. మరి దొంగ అన్న వ్యక్తిని ముఖ్యమంత్రి అవడానికి అర్హత లేదు, రేవంత్ ముఖ్యమంత్రిని కానికుండా నేను చూస్తానని శపథం చేసిన ఆవిడ ఈ రోజు ఎందుకు వెంట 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 వెంటనే రేవంత్ ఇంటికి వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చిందో అడగండి. తెలుగుదేశం పార్టీ కోవట్టన్న రేవంత్తో ఇన్ని మిలాఖతులు చేసి ఈ రోజు జగన్ గారి మీద విషం చిమ్ముతుంటే షర్మిలమ్మని ఏమనాలో ఒకసారి మీ అందరూ కూడా ఆలోచించాలి.